పటాకులు.
వెనకరా పటాకులు, వెనకరా.
వెనకరా.
భారతీయ జనతా పార్టీ మహారాష్ట్రలో అఖండమైనటువంటి విజయాన్ని సొంతం చేసుకోవడం శుభపరిణామం. దానిలో భాగంగానే ఈరోజు మా గజ్వేల్ నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు పెద్ద ఎత్తున టపాసులు కాల్చి మిఠాయిలు పంచుకొని ఈరోజు బీజేపీ కుటుంబ సభ్యులందరం ఈరోజు సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. దీని వెనుక ఏదైతే మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ విజయం వెనుక ఈరోజు ప్రజలు పెద్ద ఎత్తున బీజేపీని నమ్మి నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద విశ్వాసం ఉంచారు కాబట్టి ఈరోజు ఏదైతే ఎన్డీఏ కూటమికి పెద్ద ఎత్తున పట్టం కట్టడం జరిగింది. ఈరోజు ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచారం చేస్తూ ఈరోజు బీజేపీ మీద, నరేంద్ర మోడీ గారి మీద అవాక్కులు చవాక్కులు పేల్చిన రేవంత్ రెడ్డి గారికి ఒకటే సూటిగా సమాధానం చెప్తా ఉన్నాం. మీరు తెలంగాణలో 6 గ్యారంటీల పేరుతోని తెలంగాణ ప్రజలను మోసం చేసి ఏ విధంగా అయితే అధికారంలోకి వచ్చారో అదే విధంగా మీరు మహారాష్ట్రలో కూడా అధికారంలోకి వద్దామని చెప్పి అసంపూర్తి అసంబద్ధ హామీలు ఇచ్చి గెలవాలని మీరు ప్రయత్నం చేసిర్రు. ప్రజలు, అక్కడి ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్కు చెంపపెట్టు లాంటి తీర్పిచ్చిర్రు. దాంట్లో కూడా రేవంత్ రెడ్డికి ఇది ఒక చెంపపెట్టు అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఏదైతే శివసేన ఈ యొక్క బాల్ సాహెబు ఈరోజు ఠాక్రే గారి వారసుడైన, సిద్ధాంత వారసుడైన ఏక్నాథ్ షిండే గారికి పట్టం కట్టడం, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ గతంలో ముఖ్యమంత్రి చేసిన దేవేంద్ర ఫడ్నవీస్ నాయకత్వాన్ని ప్రజలు విశ్వసించి ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఈరోజు హక్కును చేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఒక అవినీతి శరద్ పవార్కు సంబంధించినటువంటి ఏదైతే నేషనల్ కాంగ్రెస్ ఉందో దాంట్లో కూడా ఈరోజు ఒక నిజాయితీ గల నాయకుడు అజిత్ పవార్ గారికి ఈరోజు ప్రజలు వీళ్ళందరి వైపున ఉండి
ఎన్నికలు విడుదలయ్యాయి. దానిలో భాగంగా మహారాష్ట్ర బీజేపీ కూటమి మహాయుతి అధికారం రావడానికి సహకరించిన మహారాష్ట్ర ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా చూస్తే రేవంత్ రెడ్డి గారు మహారాష్ట్రలో పర్యటన వెళ్ళి ఎన్నికల్లో భాగంగా ఎక్కడ నరేంద్ర మోడీ గారిని ఎన్నో విమర్శించడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి గారిని అక్కడి మహారాష్ట్ర ప్రజలు గమనించి నువ్వు తెలంగాణలోనే ఏం పీకలేకపోయావు, మా మహారాష్ట్రలో వచ్చి ఏం చెప్తావని చెప్పేసి మహారాష్ట్ర ప్రజలు చెంప పెట్టబెట్టినట్టు పెట్టి అక్కడ బీజేపీ కూటమికి అధికారం ఇచ్చిన మహారాష్ట్ర ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా మేము గజ్వేల్ నియోజకవర్గంలోని గజ్వేల్ పట్టణంలో టపాకాయలు మరియు స్వీట్లు పంచుకొని ఈ సంబరాన్ని మేము జరుపుకోవడం జరిగింది. రాబోయే ఎన్నికలలో ఖచ్చితంగా తెలంగాణ గడ్డపైన కాషాయ జెండా ఎగరేస్తామని.